H-4 వీసాదారులకు అమెరికా గుడ్ న్యూస్ చెప్పింది. వర్క్ ఆథరైజేషన్ బిల్లు ఆమోదానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. H-1B వీసాదారుల జీవిత భాగస్వాములు, 21 ఏళ్లలోపు వయసున్న వారి పిల్లలు ఉద్యోగం చేసుకోవడానికి వీలుగా జారీ చేసే H-4 వీసాలకు సంబంధించి కీలక బిల్లుకు బైడెన్ ప్రభుత్వం ఆమోదం తెలపనుంది.
అమెరికాలో H-4 visa కలిగిన వారికి ఊరటనిచ్చే కీలక బిల్లును త్వరలో సెనేట్ ఆమోదించబోతోంది. ఈ బిల్లుతో సుమారు 1,00,000 మందికి లబ్ధి చేకూరుతుంది. ఆదివారం అమెరికన్ సెనేట్లో రిపబ్లికన్లు, డెమోక్రాట్ల మధ్య జరిగిన సుదీర్ఘ చర్చల్లో జాతీయ భద్రతా ఒప్పందానికి ఆమోదం తెలిపేందుకు ఇరు వర్గాలు అంగీకరించాయి. H-1B వీసాదారుల జీవిత భాగస్వాములు, 21 ఏళ్లలోపు వయసున్న వారి పిల్లలు ఉద్యోగం చేసుకోవడానికి వీలుగా H-4 వీసాలు జారీ చేస్తారు. H-4 వీసాదారులు అమెరికాలో ఉద్యోగం చేయాలంటే తప్పనిసరిగా ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్ I-765 కోసం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తయి ఆథరైజేషన్ వస్తేనే వారు ఉద్యోగం చేసేందుకు అవకాశం వస్తుంది. ఇది పూర్తవడానికి ఏడాది సమయం పడుతుంది. దీనివల్ల H-4 వీసాదారులు ఉద్యోగావకాశాలు కోల్పోవాల్సి వస్తుంది. దీంతో ప్రస్తుతం ఉన్న నిబంధనలు మార్చి H-4 వీసాదారులకు ఆటోమేటిక్గా వర్క్ ఆథరైజేషన్ కల్పించేలా రూపొందించిన బిల్లుకు ఆమోదం తెలపనున్నట్లు వైట్ హౌస్ ప్రకటించింది. ఈ విధానం కింద ఏటా 18,000 మందికి ఉపాధి ఆధారిత గ్రీన్ కార్డులను జారీ చేస్తారు. 5 ఏళ్లలో సుమారు 1,58,000 మందికి లబ్ధి కలుగుతుంది. అలాగే ఏడాదికి 25,000 మంది K1, K2, K3 వలసేతర వీసా ఉన్నవారితో పాటు 1,00,000 మంది H-4 వీసాదారులకు తమ జీవిత భాగస్వామి పనిచేసే ప్రాంతంలో ఉద్యోగం చేసే అవకాశం లభిస్తుందని వైట్ హౌస్ తెలిపింది. ఇక H-4 వీసాలు పొందిన వారిలో ఎక్కువగా భారతీయ మహిళలే ఉన్నారు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిపై ఆంక్షలు విధించారు. దీంతో వివిధ రంగాల్లో నిపుణులైన భారతీయులు ఉద్యోగావకాశాలు కోల్పోయారు. ఇప్పుడు ఈ ఆంక్షలను ఎత్తివేసేందుకు బైడెన్ సర్కార్ రెడీ అవుతోంది.